నేను doctor Swamy Goud, Sunrise Hospital అండి. ఇప్పుడు ఎండాకాలంలో వచ్చేటువంటి వ్యాధులు, వాటికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఇప్పుడు ఒక ముచ్చటించుకుందాం మనం. ఎందుకంటే ఎండాకాలంలో ఎక్కువగా మనము నీళ్లు తక్కువ తాగడము, తర్వాత ఎండ ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల సన్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల విరోచనాలు, వాంతులు జరుగుతాయి. కాబట్టి ఎక్కువగా ముసలి వాళ్ళు, తర్వాత చిన్నపిల్లలు ఎండ వెళ్ళకుంటే ఉంటే జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. దీంతోపాటు వాళ్ళు ఎక్కువ నీటికి సంబంధించిన నీ నీళ్లు బాగా తీసుకోవాలి. దీంతోపాటు కొబ్బరి నీళ్ళు కానీ, జ్యూసెస్ కానీ ఎక్కువ తీసుకుంటే, ఎక్కువ మోతాదులో తీసుకుంటే డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది ఎండలో. చిన్నపిల్లలు, తర్వాత ముసలి వాళ్ళు, అంటే డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా ఈ ఎండకు ఎక్కువ వెళ్ళకుండా ఉంటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు ఎక్కువగా ప్రభావం ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే డీహైడ్రేషన్ వల్ల వాళ్ళ బీపీ పడిపోవడం కానీ ఎక్కువ జరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత దీంతోపాటు ఎండలో వచ్చే విరోచనాలు, తర్వాత వాంతుల వల్ల వచ్చి దానివల్ల కూడా ఎక్కువ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఎక్కువ నీళ్ళు, తర్వాత ఎక్కువగా మీకు అవైలబుల్ లేకుంటే నీటిలో ఉప్పు, చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకొని కూడా తాగితే బాగుంటుంది. లేదంటే ఓఆర్ఎస్ కానీ అట్లా తీసుకోవాల్సిందే. తర్వాత దీంతోపాటు ఎండాకాలంలో దోమలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల, దోమకాటు వల్ల డెంగ్యూ కానీ, డెంగ్యూ సంబంధించిన వ్యాధులు కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి ఈ దోమ నివారణ తెరలు కానీ, తర్వాత మస్టో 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 కానీ యూజ్ చేస్తే బెటర్గా ఉంటుంది. తర్వాత ఈ రెండు సంబంధించినటువంటి, అంటే ఎక్కువ సన్ స్ట్రోక్ కానీ, తర్వాత దోమకాటు వల్ల వచ్చే వ్యాధులు ఎక్కువగా వస్తాయి ఎండాకాలంలో. వీటికి సంబంధించిన జాగ్రత్తలు ప్రజలందరూ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా అక్కడ ఎక్కువ స్కార్లెట్ ఫీవర్ వస్తున్నది. కానీ అది దాని ప్రభావం మన తెలంగాణలో కానీ మన సంగారెడ్డిలో దాని ప్రభావం ఎక్కువగా లేదు. దాని గురించి ప్రజలు ఎక్కువ ఇబ్బంది భయపడాల్సినటువంటి సందర్భం కూడా ఏం లేదు. స్కార్లెట్ ఫీవర్ మన దగ్గర ఏం లేదు ఇంతవరకు అయితే. మన దగ్గర అటువంటి కేసెస్ అయితే ఏం ప్రజెంట్ కాలేదు.